ఘనంగా శ్రీనివాసుని కళ్యాణం. జీవీఎంసీ 21వ వార్డ్ శ్రీనగర్ ప్రాంతంలో శ్రీలేఖ శ్రీనివాస్ దంపతుల ఆధ్వర్యంలో ధనుర్మాసం పురస్కరించుకుని లోక కళ్యాణార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాజశేఖర్ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి వేద పండితులచే శాస్త్రోక్తంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిపించారు. ఈ సందర్భంగా కళ్యాణకర్తలు మాట్లాడుతూ ధనుర్మాసంలో ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం అందరి సహకారంతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకోవడం జరుగుతోందని, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా స్వామివారి కరుణా కటాక్షాలతో స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా శాస్త్రవేత్తంగా జరిపించుకున్నామన్నారు. ఈ మహత్తర కార్యక్రమానికి విచ్చేసిన తిరుమల తిరుపతి దేవస్థాన వేద పండితులకు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాజశేఖర్కు, అలాగే కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు వచ్చే స్వామివారి భక్తులకు పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. స్వామివారి కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలనే కాంక్షతో ఈ స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరిగిందన్నారు. స్వామివారి గోవిందనామాలతో కళ్యాణ మండపం ప్రాంతమంతా మారుమోగడం తమకు ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు. అనంతరం కళ్యాణ మహోత్సవం పురస్కరించుకుని ఇక్కడ ఏర్పాటు చేసిన చిన్నారుల కూచిపూడి నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు Tippala Gurumurthy Reddy, Chintalapudi Venkataramayya, lorry truck suppliers నిర్వాహకులు, స్థానిక ప్రజలు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నమో వెంకటేశాయ.
ప్రతిపాదయత్వ విశ్వాపదోభ్యస్వయం కృష్ణాత్మోన్యమవాతరక్షితలేయోసోచ శ్రీమాన్ జగదేకమోహనవపుర్ సదా మంగళం.
లోక కళ్యాణార్థం విశ్వశ్రేయస్సును ఆకాంక్షిస్తూ మన గాజువాక శ్రీనగర్లో నివసిస్తున్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీనివాస్ గారు, అలాగే వారి ధర్మపత్ని సుజాత గారు ఈ 2024 సంవత్సరంలో ముఖ్యంగా పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహిస్తూ ఉన్నారు.
ముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, సునక్షత్రే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీ వైఖానసాగమ సాంప్రదాయంలో శ్రీమాన్ పానగంటి రంగనాథాచార్య వారి బృందం కూడా చాలా చక్కగా ఈ కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే మన సూర్యనారాయణ గారు, గాజువాక వాస్తవ్యులు సూర్యనారాయణ గారు, వారి ధర్మపత్ని జగదాంబ గారు వీళ్ళంతా కలిసి చాలా చక్కగా వేదం, నాదం, వేద మంత్రాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
శ్రీభూమి విలసత్సు పార్శ్వయుగలశ్చక్రాది దివ్యా వైదికార్చన విధి బ్రహ్మోత్సవారాధితః బ్రహ్మేశాది సురేంద్ర వందిత పద శ్రీ వెంకటాధీశ్వర కళ్యాణం భవతాం కరోతు భగవాన్ అర్చ్యావతారోత్సవే.
ముఖ్యంగా విశాఖ నగరానికి చెందిన కూచిపూడి కళాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నమాచార్య సంకీర్తనలకు చాలా చక్కగా కూచిపూడి ప్రదర్శన కూడా చేస్తూ ఉన్నారు. లోక కళ్యాణార్థం విశ్వశ్రేయస్సును ఆకాంక్షిస్తూ నిర్వహిస్తున్నటువంటి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
సావధాన, శుభలగ్నే సావధాన,
ఈ కళ్యాణ క్రతువు ఏదైతే ఉందో ఇది సర్వులకు కూడా మంగళం కలిగించాలని, సర్వత్రా విజయాన్ని కలిగించాలని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క కటాక్షం అందరికీ అందాలని చెప్పి కోరుకుంటున్నాను.
సుముహూర్తే సావధాన, సునక్షత్రే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ.
ఓం నమో వెంకటేశాయ.